Hi friends, welcome to our channel VVM Career Makers. Government ఆఫీసులో క్లర్క్ ఉద్యోగాలకి Notification వచ్చింది. 10వ తరగతి పాస్ అయితే సరిపోతుంది. 10వ తరగతి క్లర్క్ ఉద్యోగము, జీతం వచ్చి 45,000 రూపాయలు. ఎటువంటి ఎక్స్పీరియన్స్, ఇంటర్వ్యూ లేకుండా మీకైతే Notification అయితే రావడం జరిగింది. ఏజు, అర్హత, ఎంపిక విధానము ఫుల్ డీటెయిల్స్ చెప్పే ముందర మన ఛానల్ని లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, కొలీగ్స్కి. మీకు ఉపయోగపడినా ఉపయోగపడకపోయినా కానీ వారికి ఉపయోగపడుతుంది కాబట్టి మీరు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ notification Indian Institute of Geomagnetism నుంచి రావడం అయితే జరిగింది. అడ్వర్టైజ్ నెంబర్ ఇక్కడ ఉంది. ఇక్కడ మనకి ప్రొఫెసర్ ఈ అని, రీడర్ అని, ఫాలోస్ అని, అసిస్టెంట్ డైరెక్టరు, అసిస్టెంట్ పోస్టులు, stenography grade 1, technical assistant, stenography grade 2, upper division clerk, lower division clerk అయితే నువ్వు ఇక్కడ 10 రకాల పోస్టులు అయితే ఉన్నాయి. నేను దీంట్లో ఎక్స్పీరియన్స్ లేనిది మీకు మొదటగా చెప్పడం జరుగుతుంది. మనం ముందుగా చెప్పుకున్నాం ఏంటంటే లోయర్ డివిజన్ క్లర్క్ కోసం చెప్పుకోవడం జరుగుతుంది. దీనికి మనకి 2 పోస్టులు అయితే ఉన్నాయి. దీనికి అప్పర్ ఏజ్ వచ్చి మనకి 27 ఇయర్స్, తర్వాత ఓబీసీ వారికి 3 ఇయర్స్, ఎస్సీ ఎస్టీ వారికి 5 years age relaxation, physical handicapped unreserved 10 సంవత్సరాలు, ఓబీసీ వారికి 13 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వారికి 15 సంవత్సరాలు, ఎక్స్ సర్వీస్ మెన్స్ కూడా దీనికి అయితే అప్లై చేసుకోవచ్చు. దీని క్వాలిఫికేషన్ వచ్చి 10వ తరగతి చదివితే సరిపోతుంది. టైపింగ్ స్పీడ్ 30 అడుగుతారు, మామూలుగా అయితే 35 స్పీడ్ అయితే అడుగుతారు. మీరు టైపింగ్ వచ్చినా రాకపోయినా కానీ దీనికైతే అప్లై అయితే చేసుకోండి. ఎందుకని దీనికి అప్లై చేసుకున్న తర్వాత ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి, తర్వాత మిమ్మల్ని స్కిల్ టెస్ట్ వెళ్ళడానికి ఒక 2 months 3 months పడుతుంది. కాబట్టి ఈలోగా మీరు టైపిస్ట్లోకి వెళ్ళి టైప్ నేర్చుకోవచ్చు, లేదా మీ దగ్గర కంప్యూటర్ ఉంటే కంప్యూటర్ టైపింగ్ నేర్చుకోవచ్చు కీబోర్డ్ తీసుకుని. లేని యెడల మీ ఫోన్లోనే కంప్యూటర్ యాప్ ఒకటి వస్తుంది, సారీ టైపింగ్ యాప్ ఒకటి రావడం జరుగుతుంది. ఆ టైపింగ్ యాప్కి మీ కీబోర్డ్ కనెక్ట్ చేసి కూడా మీరు ప్రాక్టీస్ చేసి మీరు ఉద్యోగం అయితే పొందవచ్చు. మీకు ఫెసిలిటీస్ ఏ విధంగా ఆ విధంగా యూస్ చేసుకోండి. అది ఇక్కడ మనకి పే లెవెల్ ఉంది, మనకి పే లెవెల్ 2 అని ఉంది. దీనికి మనకు 19,900 రూపాయలు ఇవ్వడం జరిగింది. అన్నిటితో కలిపి టీఏలు డిఏలు అన్నిటితో కలిపి మనకి 45,000 రూపాయల దాకా శాలరీ వస్తుంది. 10వ తరగతి చదివిన వారికి 45,000. డైరెక్ట్ రిక్రూట్మెంట్ అని దీంట్లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎసెన్షియల్ క్వాలిఫికేషనే కావాలి. ఇక్కడ డిజరబుల్ క్వాలిఫికేషన్ మీకు ఉన్నా పర్లేదు, లేకపోయినా పర్లేదు, మీరైతే దీనికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. తర్వాత మీకు అప్పర్ డివిజన్ క్లర్క్, ఇది ఓన్లీ ఎక్స్ సర్వీస్ మెన్స్కి, ఎక్స్ సర్వీస్ మెన్స్ ఎవరుంటే వారికి అప్లై చేసుకోవచ్చు. వారు డిగ్రీ చదివిన వారైతే దీనికి అప్లై చేసుకోవచ్చు. దీనికి కూడా శాలరీ అయితే మనకి ఒక 55,000 దాకా శాలరీ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది ఓన్లీ ఎక్స్ సర్వీస్ మెన్స్ కోసం. ఎక్స్ సర్వీస్ మెన్స్ ఎవరైనా ఉంటే దాన్ని యూస్ చేసుకోండి. తర్వాత స్టెనోగ్రఫీ గ్రేడ్ 2 వచ్చేటప్పటికి మనకి 2 వేకెన్సీలు ఉన్నాయి. అన్రిజర్వ్డ్కి ఇది 27 ఇయర్స్. తర్వాత ఏజ్ అయితే మనకి ఎస్సీ ఎస్టీలకి మామూలుగానే ఉంటుంది. ఇదైతే ఇంటర్మీడియట్ చదివిన వారు దీనికి అప్లై చేసుకోవచ్చు. స్కిల్ టెస్ట్ అయితే మనకి 10 minutes words per minute అయితే మనకి డిక్టేషన్ చెప్తారు. ట్రాన్స్లేట్ మీరు 50 మినిట్స్ టైం ఇవ్వడం జరుగుతుంది. తర్వాత డిజర్వబుల్ ఉన్నా పర్లేదు లేకపోయినా పర్లేదు, దీనికైతే మనకి దీనికి కూడా 55,000 నుంచి శాలరీ అయితే దీనికి మొదలవుతుంది. దీనికి ఎలిజిబుల్ ఉన్నారు దీనికి అప్లై చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ ఇంకా పోస్ట్ ఉంది, ఆ టెక్నికల్ అసిస్టెంట్ సివిల్. దీనికి ఎవరైతే డిప్లొమా చేసిన వారు ఉన్నారో అది కూడా దీనికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంది. తర్వాత వచ్చి మనకి స్టెనోగ్రఫీ గ్రేడ్ 1 దీనికి 1 ఉంది. దీనికి ఏజ్ లిమిట్ వచ్చేటప్పటికి మనకి 56 ఇయర్స్ దాకా అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ ఆల్రెడీ ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉన్నారైతే దానికి అప్లై చేసుకోవాలి. దీనికి ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. పే లెవెల్ వచ్చేటప్పటికి నీకు 35,000, ఇది వచ్చేటప్పటికి 80,000 దాకా శాలరీ అయితే రావడం అయితే జరుగుతుంది మనకి. ఇక్కడ చాలా ఉన్నాయి, నేను అసిస్టెంట్ పోస్టులు కూడా ఉన్నాయి. అయితే గ్రాడ్యుయేట్ చదివిన వారు దీనికి అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎవరైతే గ్రాడ్యుయేట్ చదివారో అప్లై చేసుకోవచ్చు. దీని పే లెవెల్ కూడా 80,000 దాకా ఉంది. తర్వాత వచ్చి మనకి నెక్స్ట్ పోస్ట్ వచ్చేటప్పటికి దీంట్లో director post, eligible for director recruitment post వచ్చి మనకి ఒక్క నిమిషం, అసిస్టెంట్ డైరెక్టరేట్ కోసం దీన్ని కూడా అప్లై చేసుకోవచ్చు. 1 పోస్ట్ అయితే ఉంది దీనికి. మనకి దీనికైతే ఎవరైతే ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నారో వారే అప్లై చేసుకోవడానికి ఉంది. కాబట్టి ఈ పోస్టులకి మీకు ముఖ్యంగా నేను పైన తమ్మనీళ్ళు ఇవ్వడం అయితే జరిగింది. మీకు ఎందుకు తమ్మనీళ్ళు ఇవ్వడం జరిగిందంటే మరి ఎవరైతే 10వ తరగతి చదివి మాకు ఉద్యోగం లేదు అనుకున్నారో వారి కోసం. మీకు హైయర్ క్వాలిఫికేషన్ ఉన్నవారంతా ఈ నేను డిస్క్రిప్షన్లో నాకు PDF అయితే పెట్టడం జరుగుతుంది. ఈ ఫుల్ డీటెయిల్స్ని మీరు చదివి దీన్ని అయితే అప్లై చేసుకోవాల్సింది కోరుతున్నాను. ఇది ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. మనకు 10 డిసెంబర్ 2025 దాకా అప్లై చేసుకునే అవకాశం ఉంది. కానీ ఆన్లైన్ అప్లై చేసుకున్న తర్వాత హార్డ్ కాపీని మనకు 15 డిసెంబర్కి అయితే మనం పంపించవలసి వస్తుంది. ఇక్కడైతే ఒక వెబ్సైట్ లింక్ ఇవ్వడం జరిగింది. ఈ లింక్లోకి వెళ్ళి మీరు ఆన్లైన్ అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయండి. మీకు ఎవరికైనా తెలియకపోతే నేను ఎలా సబ్మిట్ చేయాలో లాస్ట్లో చూపెట్టడం జరుగుతుంది. హార్డ్ కాపీని మనకి పంపించవలసి ఉంటుంది. ఎక్కడ పంపించాలంటే నీకు రిజిస్టర్కి పంపించవలసి ఉంటుంది. ఎక్కడికంటే బొంబాయి పంపించాలి. ఎప్పుడులోగా 15th డిసెంబర్లోగా. అంటే మీరు లేట్ చేయకుండా ఇప్పుడే నింపేసి మీరు ఆన్లైన్ అప్లికేషన్ ప్రింట్అవుట్ తీసుకుని దాన్ని ఒక ఎన్వలప్ కవర్ ఒకటి తీసుకుని దాని మీద అప్లికేషన్ ఫర్ the post అని రాయాలి. ఇక్కడ టు అడ్రస్ ఇక్కడ ఏం జరిగింది ముంబై అని రాయాలి. టు అడ్రస్, ఫ్రమ్ అడ్రస్ ఇక్కడ రాయాలి. ఎన్ని స్టాంపులు పడతాయి అన్ని స్టాంపులు. ఇది ఓన్లీ స్పీడ్ పోస్ట్లోనే పంపించాలి. మీరు స్పీడ్ పోస్ట్లోనే పంపించవలసింది అని ఇవ్వడం అయితే జరిగింది ఇక్కడ. అందుకని స్పీడ్ పోస్ట్లో పంపించగలరు. ఎప్పుడైనా సరే ఆఫ్లైన్ అనేటప్పటికి చాలామంది తప్పులు చేస్తూ ఉంటారు. తప్పులు అయితే చేయకండి. ఎందుకంటే మీకు అన్ని క్యాపిటల్ లెటర్స్ అన్న ఫిల్ చేయడం అనివార్యము. అర్థమైందా మీకు? దీంతో బలంగా కొన్ని డాక్యుమెంట్స్ అయితే పెట్టవలసి ఉంటుంది. తర్వాత ఏజ్ సర్టిఫికెట్, తర్వాత experience certificate, 10th class certificate, తర్వాత క్యాస్ట్ సర్టిఫికెట్లు, తర్వాత మీరు ఏ ఉద్యోగం చేస్తున్నారు ఉద్యోగం సర్టిఫికెట్లు అయితే పెట్టాలి. దీంట్లో నేను ముఖ్యంగా చెప్పింది ఏంటంటే లోవర్ డివిజన్ క్లర్క్ కోసం కాబట్టి అన్రిజర్వ్డ్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వారు అయితే 700 రూపాయలు ఫీజు అయితే పేమెంట్ చేయాలి. Female SC ST physical handicapped ex service మెన్స్కి 500 రూపాయలు పేమెంట్ చేయాలి. కతమా జాబ్లు ఉన్నాయి కదా, సీరియల్ నెంబర్ 1 నుంచి 4 దాకా వారైతే అన్రిజర్వ్డ్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ అదర్స్ అయితే 1000 రూపాయలు, female SC ST physical handicapped ex service mens 800 రూపాయలు ఫీజు అయితే పేమెంట్ చేయవలసి ఉంటుంది. ఈ జాబ్ కోసం ఏమైనా క్వారీస్ ఉంటే ఇక్కడ టెలిఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. మనకి వర్కింగ్ డేస్లో 10:30 కాడ నుంచి 11, సారీ 1:20 దాకా మీరు అడగవచ్చు మీరు. తర్వాత 2 గంటల నుంచి 5:30 దాకా సాయంత్రం మీరు అడగవచ్చు. ఏదైనా కావాలంటే మెయిల్ కూడా చేయొచ్చు. ఇక్కడ మెయిల్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇది ఎలా అప్లై చేయాలంటే ఫస్ట్ ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇక్కడ సైట్ ఒకటి ఇవ్వడం జరిగింది. తర్వాత రిజిస్ట్రేషన్ తర్వాత యూజ్ఫుల్ మెయిల్ ఐడి, తర్వాత మీ మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత login user ID password create అవుతుంది. ఫుల్ డీటెయిల్స్ మీకు ఈ Notification ఇవ్వడం జరిగింది. నేను ఒకసారి సైట్లోకి వెళ్ళి మీకు చూపించడం జరుగుతుంది. లాస్ట్ దాకా చూడండి. ఇక్కడైతే సైట్లోకి వెళ్ళిన తర్వాత మనకి welcome to Indian Institute of రావడం జరుగుతుంది. ఇక్కడ ఇవ్వడం జరిగింది ఏంటి రిజిస్టర్. మీరు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారైతే ఫుల్ అప్లై చేయడానికి ఇక్కడైతే ఏం వెళ్ళాలి, రిజిస్టర్లోకి వెళ్ళాలి. ఒకవేళ మీకు అడ్వర్టైజ్మెంట్ కావాలంటే ఇక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేకపోతే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి అయినా డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీంట్లోకి వెళ్ళిన తర్వాత ఫుల్ నేమ్, మీ ఫుల్ నేము, తర్వాత user name, email ID, mobile number, password create చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ వెరిఫై క్యాప్చర్ అయిన తర్వాత సైన్ అప్ చేసుకున్న తర్వాత కొన్ని యూజర్ ఐడి పాస్వర్డ్ అయితే మీకు క్రియేట్ అవుతుంది. క్రియేట్ అయిన తర్వాత లాగిన్లోకి వెళ్ళాలి. లాగిన్లో క్లిక్ చేస్తే మీకు యూజర్ నేమ్ పాస్వర్డ్ వచ్చిన తర్వాత క్యాప్చా నొక్కిన తర్వాత మీ డాక్యుమెంట్స్ కోసం అన్నీ మీకు అడగడం అయితే జరుగుతుంది. అడిగిన తర్వాత యూజ్ఫుల్ డాక్యుమెంట్స్, ఫోటోగ్రాఫ్స్ అన్నీ అప్లోడ్ చేసిన తర్వాత దాన్ని ప్రింట్అవుట్ తీసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, లాస్ట్లో ప్రింట్అవుట్ తీసుకుని ఒక ఎన్వలప్ తీసుకుని దానికి ప్రింట్అవుట్తో పలంగా మీ ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్, క్యాస్ట్ సర్టిఫికేట్స్, తర్వాత ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ పెట్టి దానికి అటెస్టెడ్ అది సెల్ఫ్ అటెస్టెడ్ చేయండి. ఇక్కడ టు అనేసి ఇక్కడ ఒక అడ్రస్ అయితే చూపించడం జరిగింది. నేను అక్కడ అడ్రస్ టు అడ్రస్ ఇక్కడ, తర్వాత ఫ్రమ్ అడ్రస్ రాసి మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో పైన పోస్ట్ రాయాలి. తర్వాత ఇది స్పీడ్ పోస్ట్లో పంపించవలసి ఉంటుంది కాబట్టి స్పీడ్ పోస్ట్లో పంపించండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ఫుల్గా అనిపిస్తే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching my channel. Bye.